పేదరిక నిర్మూలన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయ సేవా సంస్థలు అనేక చట్టాలు చేస్తున్నాయని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ secretary senior civil judge Swathi Reddy అన్నారు. ప్రజలు ఈ చట్టాల గురించి పూర్తిగా తెలుసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా అర్బన్ మండలం తడకపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ అంబటి మంగ భాస్కర్ గౌడ్ ఆధ్వర్యంలో లీగల్ అవేర్నెస్ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ సివిల్ జడ్జి స్వాతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. పారా లీగల్ వాలంటీర్గా స్వచ్ఛందంగా చేయాలనుకునేవారు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఇందుకోసం జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ సిద్దిపేటను సంప్రదించాలన్నారు. అలాగే అర్హులైన వారికి ఉచితంగా న్యాయ సహాయం అందిస్తామని పేర్కొన్నారు.
ఆయన మీద ఆయనకి మీద ప్రూవ్ అవ్వలేదు కదా, ఆయన చేశాడా చేయలేదా, జస్ట్ ఆరోపణ మాత్రమే జరిగింది. సో ఆ స్టేజ్లో ఇంట్లో వాళ్ళకి చెప్పారా లేదా, ఆయనకి ఏ కేసు ఏ సెక్షన్ ప్రకారం కేసు నమోదైంది, 7 ఏళ్లలో శిక్ష ఉండే వాటికి అసలు అరెస్టే చేయకూడదు, 41 నోటీస్ ఇవ్వాలి. సో ఈ విషయాలన్నీ మనకు తెలియదు. అసలు ఒకసారి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండానే అరెస్ట్ చేసేస్తారు. సో ఆ విషయాలన్నీ కూడా మీకు ఎప్పుడు అనుమానం వచ్చినా అక్కడ ఉన్న ఫోన్ నెంబర్కి, అక్కడ నలుగురు ఫోన్ నెంబర్లు ఉంటాయి, Chief Legal Grievance Counsel, Deputy Legal Defence Counsel అని ఇంకో ఇద్దరు కౌన్సిల్స్, మొత్తం నలుగురు పేర్లు ప్రతి పోలీస్ స్టేషన్లో పెట్టాము, కోర్టులో కూడా పెట్టాము. అక్కడ ఫోన్ చేస్తే అది ఏ అర్ధరాత్రి అయినా 12ంటికి 1 గంటకైనా సరే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మీకు కావాల్సిన న్యాయాన్ని అందజేసి మీ తరఫున నిలబడతారు. అంతకుముందులాగా లేరు అంటే పెట్టడం కాకుండా ఎప్పటికైనా అందుబాటులో ఉండాలి అని ఈ కొత్త సిస్టమ్ని పోయిన సంవత్సరంలోనే పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా కేసులు చేస్తున్నారు మా అడ్వకేట్స్, ఫ్రీగా కూడా చేస్తున్నారు.
చిన్నపిల్లలు సెల్ ఫోన్ వినియోగించడం తగ్గించే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన ఉందని సిద్దిపేట 3 టౌన్ సిఐ భానుప్రకాష్ గౌడ్ అన్నారు. సెల్ ఫోన్ వినియోగించడం వల్ల పలు అనర్థాలకు దారితీసే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. ఆన్లైన్ క్లాసులంటూ ఫోన్లు వినియోగిస్తున్న పిల్లలపై తల్లిదండ్రులు నిఘా పెంచాలన్నారు. ఏమాత్రం చనువు ఇచ్చినా పిల్లల ఆలోచన విధానం మారి ఇబ్బందికరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో deputy legal aided defence counsel Srikar Reddy, assistant legal aided defence counsel Venkatesham, MPTC Srinivas Goud, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
ఆన్లైన్లో వాళ్ళు ఏం చేస్తామో తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళు మెసేజ్ చూస్తున్నా, వాళ్ళు వాట్సాప్ చూస్తున్నా, ఇంకేమైనా ఆన్లైన్ గేమ్ ఆడుతున్నా, ఇంకేమైనా పిచ్చి పిచ్చి చూస్తున్నా తెలియదు. కాబట్టి కొంచెం మీ పిల్లల మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. మనోడే కదా వీడు బీటెక్ చదువుతాడు, వీడికి స్మార్ట్ ఫోన్ తప్పేంటి అని మనం కొంచెం అలసిస్తాము. అలసి కొంచెం ఇప్పుడు దారి తప్పుతుంది. కాబట్టి మీ పిల్లలు మీరే కొంచెం అబ్జర్వ్ చేస్తున్నాడు, వాళ్ళు చదువుతురా చదవట్లేదా మీరే అబ్జర్వ్ చేసుకోవాలి. అంటే మా ఆన్లైన్ క్లాసులు ఉంటాయి. యాక్చువల్ ఆన్లైన్ క్లాస్ కొద్దిసేపు ఉంటుంది. ఇప్పుడు డే మొత్తం ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. ఇప్పుడున్న కొత్త ట్రెండ్ ఏంటంటే నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే ఎవరెవరితో మాట్లాడుకోవట్లేదు. నలుగురు కూర్చుంటే దోస్తులు కూడా ఎవరి ఫోన్ వాళ్ళు అయిపోయారు. మనప్పుడు మా అప్పుడున్న కాలంలో నలుగురు దోస్తులు కూర్చుంటే మనం గంటల గంటలు ముచ్చట పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు ఆ ముచ్చట్లేదు, ఓన్లీ ఫోన్ ఫోన్ అయిపోయింది. అది కొంచెం చెడు వైపు వస్తుంది. కాబట్టి మీరు పేరెంట్స్ కాబట్టి మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా గమనించండి.